హాయ్ అండి, నా పేరు టీవీ నారాయణ పొదిలి. మేడం కుమారి గారి దగ్గరికి వచ్చాము. లైఫ్ సైన్సెస్కి సంబంధించి మన CoreORACVI మేడం గారికి ఇచ్చున్నాము. ఆమె ఆరోగ్య పరిస్థితి ఇది వాడక ముందు ఎలా ఉంది, ఇప్పుడు వాడిన తర్వాత ఎలా ఉందో మేడం గారి మాటల్లో తెలుసుకుందాం. Hello madam.
నా పేరు అనంతకుమారి, మాది దరిసి, మాది షాపు. పోతే నాకు ఈ CoreORACVI అనేది మా శ్రీదేవి గారైన వదిన గారు పరిచయం చేశారు. ఇది వాడక ముందు చాలా ప్రాబ్లం తోటి ఇబ్బంది పడేదాన్ని. ఇది వాడాక గ్యాస్ ట్రబుల్ తగ్గింది. ఇంతకుముందు గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా ఉండేది. కొంచెం అన్నం తిన్నా కానీ కడుపులో మంటగా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఈ CoreORACVI తాగబట్టిన కాడి నుంచి బాగుంటుంది, మంట కానీ ఏమీ లేదు. మళ్ళీ గురక తగ్గింది. ఇంతకుముందు నైట్ నిద్రపోయేటప్పుడు గురక వచ్చేది, నిద్ర కూడా సరిగా పట్టేది కాదు. ఇప్పుడు ఏ టైం పడుకున్నా కానీ బ్రహ్మాండంగా నిద్ర పడుతుంది. మళ్ళీ సాయంకాలం ఫైవ్ దాటి తింటే ఇబ్బంది పడేదాన్ని, అరగదు. ఇప్పుడు చా చాలా నైట్ పదకొండింటికి తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఈ CoreORACVI వల్ల చాలా నాకు ఆరోగ్యాలు చాలా అయ్యాయి. మళ్ళీ ఇంతకుముందు అప్పుడప్పుడు తలనొప్పి వచ్చేది, అది కూడా తగ్గింది. స్కిన్ గ్లో అయింది. మూడున్నర కేజీ వెయిట్ లాస్ కూడా అయ్యాను. చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఇబ్బందిగా ఉండేది, అది చాలా సాల్వ్ అయిపోయింది. చాలా బాగుంది. కోర్వరాకికి thanks.
Okay madam, ఇది ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మీ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది.
సో ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు?
టూ మంత్ నుంచి వాడుతున్నాను.
ఓకే, రెండు కంప్లీట్ చేశారా?
రెండు కంప్లీట్ అయిపోయి మూడో సీసా వాడుతున్నాను.
Okay, so all the best friends. So ఈ CoreORACVI అందరూ వాడుకొని మీ ఆరోగ్యాన్ని హెల్తీగా మార్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. మీకు ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే ఈ కోర్వరాక్విని తప్పకుండా వాడండి, మీ హెల్త్ మెయింటైన్ చేసుకోండి. Thank you.